శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున రెండు చమత్కారాలు, సినీ రంగ చమత్కారాలు. ఇవి రెండు సినీ రంగానికి సంబంధించి ఒక స్వీట్ మెమరీస్ మేము ముందుంచాలనుకున్నాం. సినారేకి తప్పని సందిగ్ధావస్థ ఒకటి. సినారేకి తప్పని సందిగ్ధావస్థ. ఎలాంటి సందిగ్ధావస్థలో పడ్డారంటే సినారే గారు ఒకానొక సందర్భంలో, అది ఎన్టీ రామారావు గారి విషయంలోనే, ఎన్టీ రామారావు గారి వాక్చాతుర్యానికి సందిగ్ధావస్థలో పడ్డారు. ఎన్టీ రామారావు గారు సినారే గారిని, అంటే డాక్టర్ సి నారాయణ రెడ్డి గారిని, నా పాత కారు ఎక్కుతారా కొత్త కారు ఎక్కుతారా అని రామారావు గారు అడిగితే సెంటిమెంట్ని ఫాలో అయ్యారు నారాయణ రెడ్డి గారు, తప్పలేదు అక్కడ. ఆ సందర్భం ఏంటి, అది ఎలా జరిగిందో ఒక్కసారి పర్యావలోకించుకుందాం. హీరోగా నందమూరి అందగాడు ఎన్టీఆర్ కెరియర్ టాప్ గేర్లో ఉన్న రోజులవి. రోజుకు 2 షిఫ్ట్లు పనిచేసేవారు ఆ రోజుల్లో. అయినా క్షణం కూడా తీరిక లేకుండా ఉండేది ఆయనకి. అలాంటి పరిస్థితుల్లో ఏ హీరో కూడా దర్శకత్వం గురించి ఆలోచించేవారు కాదు. అయితే కాస్త మిగిలిన వారికంటే కూడా భిన్నంగా ప్రవర్తించడం రామారావు గారికి మొదటి నుంచి కూడా అలవాటు. తన ప్రత్యేకత తాను చాటుకుంటూ ఉండేవారు రామారావు గారు. స్వీయ దర్శకత్వంలో పౌరాణిక చిత్రం సీతారామ కళ్యాణం నిర్మించారు. ఆ సినిమాకు దర్శకత్వం వహించింది కూడా ఎన్టీఆర్ గారే. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ కావడంతో ద్వితీయ చిత్రంగా ఒక జానపద కథను ఎన్నుకున్నారు ఆయన. అయితే ఇది తెలుగు జానపద కథ కాదు. అదేంటంటే పరాషియా దేశంలో బాగా ప్రచురంలో ఉన్న, బాగా ప్రచారంలో ఉన్నటువంటి ఒక జానపద గులే ఏ బకావళి ఆధారంగా తీసింది. గుల్ అంటే పువ్వు, బకావళి అనేది ఒక మహిళ పేరు. ఆమె దగ్గర ఉన్న ఆ ఒక్క పువ్వు సకల రోగాలను నివారించే పువ్వు అన్నమాట అది. రాజకుమారుడైన హీరో తన తండ్రి అంధత్వాన్ని పోగొట్టడానికి ఆమెను మెప్పించి ఆ పువ్వు సంపాదించడం కథాంశం. అట్లాగే మరి 1939లో ఈ కథ ఆధారంగా అదే పేరుతో ఒక పంజాబీ చిత్రం కూడా వచ్చింది. దానికి ఏడాది ముందు అంటే 1938లో సదాశివరావు దర్శకత్వంలో గులేబా కావళి చిత్రం ప్యారామెంట్ పిక్చర్స్ అధినేత కిక్కుబాయి దేశాయ్ నిర్మించారు.
ఆ తర్వాత 1955లో దర్శక నిర్మాత టిఆర్ రమణ్ ఎంజిఆర్ హీరోగా గులేబా కావళి చిత్రం వచ్చింది. ఆ సినిమాలో రాణి బకావళిగా జీవరలక్ష్మి నటించారు. ఆ చిత్రకథకు కొన్ని మార్పులు చేసి అది వచ్చిన 1955లో సినిమా వస్తే, ఆ తర్వాత 7 ఏళ్ల తర్వాత మరి తన సొంత బ్యానర్లో ఎన్టీఆర్ గులేబకావళి కథ చిత్రాన్ని నిర్మించారు. తమిళ సినిమా ముస్లిం వాతావరణంలో జానపద కథగా ఉంటుంది. తెలుగు సినిమా హిందూ వాతావరణంలో మన తెలుగు వాళ్ళ సంప్రదాయాలకు తగ్గట్టుగా మంత్రాలు మాయలతో నడుస్తుంది. తెలుగులో విలన్ పాత్రను కొత్తగా ప్రవేశపెట్టాడు ఎన్టీఆర్ గారు. రాజనాల ఆ వేషం వేశారు. తమిళ చిత్రంలో ముగ్గురు హీరోయిన్లు రాజకుమారి, రాజసులోచన, వరలక్ష్మి. కానీ తెలుగులో ఎన్టీఆర్ గారు ఇద్దరు హీరోయిన్లను మాత్రమే ఉంచారు. ఒకరు జమున, మరొకరు నాగరత్న. నాగరత్న అనగానే ఆ కథలో వేసి పాత్రను హీరోయిన్గా చేశారు. ఆ పాత్రను హీరోయిన్గా వేసి చేయించారనమాట. ఆ మార్చేశారు కథలో. రామారావు గారు జమున పాత్ర పేరు యుక్తిమతి, తమిళ చిత్రంలో టైటిల్ రోల్ పోషించే వరలక్ష్మి సోదరి కుమార్తె నాగరత్న ఇందులో టైటిల్ రోల్ పోషించడం విశేషం. విజయ సంస్థ నిర్మించిన జగదేక వీరుని కథ, మరి గులేబా కావళి కథ చిత్రాలు రెండు 5 నెలల గ్యాప్లో ప్రేక్షకుల ముందుకు వచ్చాయండి. ఆ రోజుల్లో రెండు కూడా జానపద కథలే. రెండింటిలోనూ హీరో రామారావు గారే. అయినప్పటికీ రెండు చిత్రాలను ప్రేక్షకులు అద్భుతంగా ఆదరించారు. వాటికి కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చారు. మంత్రాలు, మాయలు, అస్థిపంజరాలతో కత్తి యుద్ధాలు, ఇలా మాసుకు కావాల్సిన అన్ని అంశాలు కలబోసి జూనియర్ సముద్రాల తయారు చేసిన కథ ఎంతో ఆకట్టుకుంది. ఈ సినిమాలో టైటిల్ కార్డు వేసేటప్పుడు ఓ ప్రయోగం చేశారు ఎన్టీ రామారావు గారు. ఆ ప్రయోగం ఏంటంటే, రామారావు గారు ఓ అస్థిపంజరం అటు ఇటు చేతులు ఆడిస్తుంటే మధ్యలో టైటిల్స్ రావటం. అప్పట్లో ఒక విచిత్రంగా చెప్పుకునేవారు ప్రేక్షకులు ఈ టైటిల్స్ చూస్తూ. సినిమా ద్వితీయార్థంలో రామారావు గారు ఆడియన్స్ థ్రిల్ అయ్యారు. రామారావు గారు చేసినటువంటి అస్థిపంజరంతో చేసినటువంటి కత్తి ఫైట్స్ చూసి అంత గొప్పగా ఉంది ఈ సినిమా. ఇప్పుడంటే అలాంటి సన్నివేశాలను తీయటానికి విజువల్ ఎఫెక్ట్స్ అవన్నీ ఉంటాయి. కానీ 50 ఏళ్ల క్రితం అలాంటి సదుపాయాలు ఏమీ లేవు కదా. కానీ ఛాయాగ్రాహకుడు ఆయన ఒక మాంత్రికుడు, ఆయన రవికాంత్ నగాయిచ్ తన ప్రతిభతో అద్భుతంగా ఆవిష్కరించారు దాన్ని.
ఈ గీత రచయిత డాక్టర్ సి నారాయణ రెడ్డికు గులేబా కావళి కథ చిత్రం మొదటి సినిమా ఆ రోజుల్లో. ఆ చిత్రంలోని అన్ని పాటలను ఆయనే రాశారు. నిజానికి తన పెళ్లి సందడి చిత్రంలో ఒక పాట రాయమని అక్కినేని గారు సి నారాయణ రెడ్డి గారిని కోరారు. సన్నివేశ బలం లేని ఒక్క మామూలు యుగళగీతం కావటంతో నారాయణ రెడ్డి గారు అంగీకరించలేదు ఆ రోజుల్లో. ఆ తర్వాత శభాష్ రాముడి చిత్రానికి పాట రాయమని చెప్పి ఎన్టీఆర్ గారు కూడా అడిగారు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారిని. గీత రచయితగా సినిమాలోని అన్ని పాటలు తాను రాస్తేనే ప్రతిభ ప్రదర్శించడానికి అవకాశం ఉంటుందని నారాయణ రెడ్డి గారు అప్పట్లో చెప్పారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎన్టీ రామారావు గారు గులేబా కావలి కథ చిత్రంలోని అన్ని పాటలను మరి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారితోనే రాయించారు ఆ రోజుల్లో. హైదరాబాద్ నుంచి రైల్లో వస్తున్న నారాయణ రెడ్డి గారిని రిసీవ్ చేసుకోవటానికి ఎన్టీ రామారావు గారు చెన్నై రైల్వే స్టేషన్కు తనే స్వయంగా వెళ్ళారు. ఆయన వెంట 2 కార్లు తీసుకెళ్లారు స్టేషన్కి. ఆ 2 కార్లు ఉన్నాయి. సరే, నారాయణ రెడ్డి గారు ట్రైన్ దిగారు. దిగంగానే ఎన్టీఆర్ గారు రిసీవ్ చేసుకున్నారు. బ్రదర్, నేను పరిశ్రమలకు వచ్చిన కొత్తల్లో కొన్న మారిస్ కార్ ఇది, చిన్నగా ఉంటుంది కానీ బాగా కలిసి వచ్చింది. అదేమో ఇంకా పెద్ద కారు, నేను హీరోగా సెటిల్ అయిపోయాక కొన్నాను. మీరు ఏ కారులో వస్తారు అని అడిగారు రామారావు గారు. ఏం చేయాలి, ఒక నిమిషం బుర్ర గోక్కున్నారు సి నారాయణ రెడ్డి గారు. మీ సెంటిమెంట్ నా సెంటిమెంటే సార్ అని మారిస్ కార్లో ఎక్కేసేసారు నారాయణ రెడ్డి గారు, బతుకు జీవుడా అంటూ. రామారావు గారి ఇంట్లో 10 రోజులుండి రోజుకు ఒక్క పాట చొప్పున 10 పాటలు రాసేశారు సి నారాయణ రెడ్డి గారు. నన్ను దోచుకుందుబట్టే ఈ పాట సూపర్ డూపర్ హిట్ అయింది ఆ సినిమాలో. 1962 జనవరి 5న గులేబా కావళి కథ చిత్రం విడుదలైంది. రామారావు గారి నటనకు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. రామారావు గారి దర్శకత్వ ప్రతిభకు ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. ఈ సినిమా ఆ రోజుల్లో 6 కేంద్రాల్లో 100 రోజులు ఆడిందండి. సి నారాయణ రెడ్డి గారు మొట్టమొదటిగా తెలుగులో రాసినటువంటి గులేబా కావళి కథ చిత్రంలోని 6 పాటలు సూపర్ డూపర్ హిట్ పాటలే. ఎన్నో బాగున్నా, అన్ని పాటలు బాగున్నాయి. సో అలాంటి తీపి మెమరీస్ ఎన్నో మనకు మధురమైనవి అప్పుడప్పుడు లభిస్తుంటాయి. అలాగే గుండమ్మ కథ సినిమా విజయవారది సూపర్ డూపర్ హిట్ చిత్రం. ఇప్పటికీ కూడా గుండమ్మ కథ సినిమా చెప్పుకుంటూ ఉంటాం, గుర్తొచ్చినప్పుడు అలా నవ్వుకుంటూ ఉంటాం. అలాంటి గుండమ్మ కథ సినిమాకు కూడా విమర్శలు స్పందనలు తప్పలేదండి.
విమర్శించేశారు సినిమా రిలీజ్ కాకముందే. సినిమా విడుదలకు ముందే విమర్శలు గుప్పున చెలరేగిపోయాయి చెన్నై మహానగరం నిండా. సినిమా రిలీజ్కి ఇంకా 10 రోజులు సమయం ఉందనగానే ఎల్వి ప్రసాద్ గారి ఇంట్లో జరిగిన పెళ్లి వేడుకల్లో గుండమ్మ కథ సినిమాను ప్రదర్శించారు. సినిమా చూసిన సినిమా వర్గాలు సినిమాలో కథే అసలు లేదని, సూర్యకాంతం గయ్యాళితనాన్ని సరిగా ఎస్టాబ్లిష్ చేయలేదని చెప్పి విమర్శలు చేయడం ప్రారంభించారు. హర్నాథ్ విజయలక్ష్మి చేసిన పాత్రలు అనవసరమని, జమున పాత్ర చిత్రణ సరిగా లేదని మరికొందరు విమర్శ. సరే, చివరికి విజయవారి నిర్మాణంలో మాయాంబజార్ సహా పలు చిత్రాలు తీసిన దర్శకుడు కేవీ రెడ్డి కూడా సినిమా బాగోలేదని చెప్పి కితాబిచ్చేశాడు. ప్రివ్యూ తర్వాత నరసరాజుకు తన అభిప్రాయాన్ని చెప్తూ, అదేం కదండి బాబు, కృష్ణా గుంటూరు జిల్లాల సంపన్న వర్గాల కథలా ఉంది, చక్రపాణి గారే రాయగలరు అలాంటి కథలు. మీరు రాసిన డైలాగులు బాగున్నాయనుకోండి, ఒక్క డైలాగుతోనే పిక్చర్ నడుస్తుందా అన్నారు కేవీ రెడ్డి గారు. మరి సినిమా విడుదలై హౌస్ఫుల్ కలెక్షన్తో నడుస్తున్నప్పుడు విజయవారి సినిమా పెద్ద నటీనటులు నటించారు. మొదట్లో మరి హౌస్ఫుల్ కలెక్షన్స్ అంత ఇదిగా రాలేదు. మెల్లమెల్లగా అందుకుంది గుండమ్మ కథ సినిమా కలెక్షన్స్. పోగా పోగా చూద్దాం అనేవారు నిర్మాత దర్శకులు ఆ రోజుల్లో. సినిమా ఘన విజయాన్ని స్థిరపడిపోయాక కూడా ఆయన నుంచి అదే సమాధానం వచ్చింది దర్శకుడి నుంచి. ఏంటోనండి జనం ఎందుకు చూస్తున్నారో అర్థం కావట్లేదు అంటూ గుండమ్మ కథ ప్రస్తావన వచ్చినప్పుడల్లా ఆయన అనేవారు. సినిమా విడుదల ముందు విమర్శలు రావడంతో విడుదల సమయంలో చిత్రవర్గాలు ఉత్కంఠతతో ఎదురు చూశాయి. గుండమ్మ కథ ప్రివ్యూ చూసినప్పుడు ఎన్టీఆర్ నిక్కర్లు తెరపై కనిపించగానే ప్రివ్యూ చూస్తున్న చిన్నపిల్లలంతా ఒక్క పెట్టున నవ్వారంటే, పళ్ళు నవ్వారు ప్రివ్యూలో. అది చూసిన చక్రపాణి ఆ అంచనాతోనే ప్రివ్యూ అవ్వగానే ఎవరైనా అనుకున్నా సరే సినిమా సూపర్ డూపర్ హిట్ అని తేల్చేసేశారు. ఆయన అంచనాలు నిజం చేస్తూ సినిమా అప్రతిహత విజయాలను సాధించింది. డివి నరసరాజు గారు పసందైన సంభాషణలు అందించారు. మర్చిపో డైలాగు నరసరాజు గారిని గుర్తు చేసుకోవాలంటే మరి రమణారెడ్డి చెప్పిన డైలాగులు, పాలలో నీళ్లు కలపకపోతే పెట్రోల్ కలుపుతారా, ఉన్నోళ్ళంతా ఎదవలైతే మన తెలివికే దివిటీలా వెలిగిపోదు, ఆశకు చావు లేదు. ఇదిగో ఇలాంటి డైలాగ్స్ ఆ సినిమాకు ప్రాణం పోసాయి. గుండమ్మతో గుండమ్మకో అని ఎన్టీ రామారావు అంటాం.
అలాగే హరినాథ్ మాట్లాడితే రా పద్మ పోదాం అంటుంటాడు. అదొక రివాజుగా ఆ డైలాగ్ని ఆ రోజుల్లో చెప్పుకుండేవాళ్ళు. పెద్దానికి రా పద్మ పోదాం, ఎల్ విజయలక్ష్మి. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఆ రోజులన్నీ కూడా మధుర జ్ఞాపకాలు. ఆ రోజులన్నీ కూడా వెండి వెన్నెల సంతకాలు. ఆ రోజులన్నీ కూడా ఒక చల్లని ప్రశాంత వాతావరణం, చక్కటి వాతావరణం. రావు మళ్ళీ అలాంటి రోజులు, రావు మళ్ళీ అలాంటి చిత్రాలు. మధురం మధురం మధురాతి మధురం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.